అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Bull Racing Club YouTube channel. ఈరోజు తవ్వారపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లాలో నిర్వహించినటువంటి సేద్యపెద్దుల విభాగానికి ఇదేనండి కోర్టు ప్రాంగణం. తార్ రోడ్డు మీద 300 అడుగులు పొడవు ఉంది. తార్ రోడ్డు మీద పెట్టారు. మొత్తం 14 జతలు వచ్చాయి. 10 గంటలకు పోటీలు ప్రారంభమవుతాయి. సంబంధించినటువంటి కోర్టు ప్రాంగణము, బండను చూస్తున్నారు మీరు. 14 జతలు వచ్చాయి. దానికి సంబంధించిన సేద్యపెద్దలకు సంబంధించినటువంటి రాయి.
బండా.